హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ 10వ తరగతి ఫలితాలు మరికొన్ని గంటల్లో వచ్చేస్తున్నాయి. ఇంతలోనే అదిరిపోయే ట్విస్ట్ అయితే వచ్చింది. దీంతో ఏం చేస్తుందో విద్యాశాఖ చూడాలి. సో ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో, డౌన్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. మనకు స్కూల్స్ మరియు కాలేజీలో ఇంటర్కి సంబంధించిన జాబ్ అప్డేట్స్ మన ఛానల్ మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. అయితే ఈరోజు ఇప్పుడే న్యూస్ పేపర్ చూస్తే కనుక ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ 10వ తరగతి ఫలితాలు అనేవి ఈరోజు విడుదలవుతున్నాయి అంటూ కన్ఫర్మ్ చేస్తూ ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే 10వ తరగతి పరీక్ష ఫలితాలు సోమవారం విడుదల కానున్నాయి. అయితే మొత్తంగా చూస్తే ఈ ఫలితాలను విజయవాడలో ఉదయం 11 గంటలకు విద్యా కమిషనర్ అయినటువంటి సురేష్ కుమార్ విడుదల చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 3473 పరీక్షా కేంద్రాల్లో మార్చి 18 నుంచి 30 వరకు 10వ తరగతి పరీక్షలు జరిగాయి. మొత్తంగా చూస్తే 6.54 లక్షల మంది పరీక్ష రుసుము చెల్లించగా 6.23 లక్షల మంది హాజరయ్యారు. మొత్తంగా చూస్తే 1.02 లక్షల మంది ప్రైవేట్ పరీక్షలు రాశారు. ఫలితాలను మనకు ఈరోజు అనేక వెబ్సైట్లు వస్తున్నాయి. మెయిన్గా చూస్తే results.bsc.ap.gov.in వెబ్సైట్లో వస్తాయి. ఆ తర్వాత ఈనాడు, అలాగే ఈనాడు వెబ్ పోర్టల్, ఇక సాక్షి.కామ్ అని, results.com అని, schools9.com అని అవన్నీ ఉంటాయి. సో అందరి ఫలితాలు వస్తాయి. మీకు ఏదైతే ప్రాపర్గా వర్క్ అవుతుందో ఆ యొక్క రిజల్ట్ వెబ్సైట్ లింక్నే మేము మీకు ప్రిఫర్ చేస్తాము. సో ఖచ్చితంగా అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.